కృష్ణా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బందరు డీఎస్పీ రాజా పెడన పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన వార్షిక తనిఖీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్టేషన్ ప్రాంగణం, రికార్డులు, property storage room, case diary ఫైళ్లను పరిశీలించారు. తనిఖీ అనంతరం డీఎస్పీ స్టేషన్ సిబ్బందితో సమావేశమై మాట్లాడుతూ విధుల నిర్వహణలో క్రమశిక్షణకు, పారదర్శకతకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ప్రజలతో మర్యాదగా వ్యవహరించి సేవా దృక్పథంతో పనులు చేయాలని ఆయన పోలీసులు సిబ్బందికి సూచించారు. ప్రజల నమ్మకాన్ని గెలుచుకోవడం పోలీస్ శాఖ ప్రధాన ధ్యేయమని ఆయన పేర్కొన్నారు.
Good afternoon to all. ఈరోజు ఈ యాన్యువల్ ఇన్స్పెక్షన్స్లో భాగంగా పెడన పోలీస్ స్టేషన్ని విజిట్ చేయటం అయింది. విజిట్ చేసి ఫస్ట్ టర్న్అవుట్ అంటే ఈ పోలీస్ యూనిఫామ్ ఎలా ధరిస్తున్నారు, పోలీస్ ప్రెమిసెస్ ఎలా ఉంది, రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, తర్వాత కేసుల పరిస్థితి ఏంటి, అన్ని ఛార్జ్ షీట్స్ ఫైల్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ సమగ్రంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా ఒక రకమైన సాటిస్ఫైడ్ గానే అనిపించింది. బాగానే చేశారు ఎస్హెచ్ఓ గారు. కొన్ని ఛార్జ్ షీట్స్ ఫైల్ చేసి నంబర్లు తీసుకోకపోవటం, చిన్న చిన్న ఇష్యూస్ తప్పితే ఓవరాల్ గా అయితే సాటిస్ఫైడ్ రిపోర్ట్ అయితే. తర్వాత ఎస్పీ గారు కొత్తగా విలేజ్ నోడల్ ఆఫీసర్ అని చెప్పేసి అని ఒక కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. మన విలేజ్ పీసీస్ ఎవరైతే ఉన్నారో ప్రతి స్టాఫ్ ఒక్కొక్క విలేజ్ ని రెండు రెండు విలేజ్ ని అడాప్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దీనిలో భాగంగా వారానికి ఒక వన్ అవర్ ఆ విలేజ్ లో స్పెండ్ చేస్తారు. అది కూడా ఎవరెవరికి ఏమేమి అడాప్ట్ చేశారో కూడా అడిగి కనుక్కోవడం జరిగింది. వాళ్ళందరూ ఆ ఊర్లో ఉన్న గ్రామ పెద్దలు కానీ, ఆ ఇష్యూస్ కానీ, ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఏ కులం ఏ మతం వాళ్ళు ఉన్నారు, ఏం ఇష్యూలు జరగవచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు జాగ్రత్తగానే బ్రీఫ్ చేయగలిగారు. సో అది వర్కౌట్ అవుతుందని చెప్పేసి అని అనుకుంటున్నాము. తర్వాత ఈ పెడనలో ఈ పోలీస్ ఈ ట్రాఫిక్ ఇష్యూ ఉన్న విషయం కూడా మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయితే సాధ్యమైనంత వరకు ఈ మెన్ ఎవరైతే ఉన్నారో విజిబుల్ పోలీసింగ్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా సాయంత్రం.